హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిట్టి అప్పటికే వీరా మాఫియా సంగతి సమీర్ సుబ్బు సింహతో చెప్పడం రికార్డ్ చేస్తాడుగా, అది గుర్తొచ్చి ఓర్ని అంత పెద్ద విషయం చెప్తే లక్ష నా ఇచ్చేది అనుకుంటూ రోని వైపు చూసి, అవన్నీ నాకేం తెలుసు, మా మేడం మానేయమని అయితే చెప్పింది, కానీ వీరా అన్న అయితే ఎవరి మాట వినడు అన్నాడు. నటాషా, ఆ విషయం మాకు తెలుసు, అందుకే నిన్ను సెలెక్ట్ చేశాం. వీరా ఎందుకు ఇవన్నీ మానేశాడో తెలుసుకొని చెప్పు అన్నది సీరియస్గా. మేడం, అది చాలా రిస్క్తో కూడుకున్న పని. వీరా అన్నని చూస్తేనే నాకు పై ప్రాణాలు పైనే పోతాయి. ఇంకా ఆయన పర్సనల్ విషయాలు తెలుసుకోవడం అంటే అబ్బే లక్ష గిట్టదు, కనీసం 5 లక్షలైనా ఇవ్వండి, ఎలాగోలాగా తెలుసుకొని చెప్తాను అన్నాడు రోని. రే, నీ వయసెంత అని అడిగాడు ఆశ్చర్యంగా. చిట్టి 17 సంవత్సరాలు అన్నాడు నవ్వుతూ. రోని, అంత డబ్బు ఏం చేసుకుంటావురా? చిట్టి, అందుకే వీరా అన్న చేతిలో ఎప్పుడు దెబ్బలు తింటావు, నీకు ఆ మాత్రం తెలివి లేదు కాబట్టే అంటూ కిసుక్కుని నవ్వాడు రోని. రే, కొట్టాలంటే గూబ గులాబ్జామ్ అవుతుంది, మూసుకొని చెప్పు అనగానే, డబ్బులు ఎవరైనా ఏం చేస్తారు, దాచుకుంటారు. నేను చిట్టి పాటలు పాడి చాలానే పోగేశాను, ఇంకో 10 లక్షలు వస్తే మా ఊళ్ళో ఇల్లు కట్టేస్తా అన్నాడు. నటాషా, సరే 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 ఏదో ఒకటి ఏడు ఇదంతా అంటూ ఇంకొంచెం అమౌంట్ కలిపి మొత్తం లక్షిచ్చి ఇంకో వారంలో మిగతాది ఇస్తాను, ఈలోపు ఇన్ఫర్మేషన్ సేకరించు అంటూ కారెక్కింది. రోని, నీ పని బాగుందిరా అంటూ నవ్వి కారెక్కాడు. ఆ తర్వాత ఇంకో వారానికి కలిసిన చిట్టి వీరా విలియమ్స్తో సంతోని రంగు అంకుల్ని దాచిన విషయం నటాషా చెవిలో వేసి 2 లక్షలు తీసుకొని పోయాడు. ఆ తర్వాత వీరా మాఫియా అంటూ ఏదో మాట్లాడుతున్నాడని పూర్తి వివరాలు త్వరలో తెలుసుకొని చెప్తా అన్నాడు. ఆ తర్వాత ఢిల్లీలో మిస్ ఇండియా కాంపిటీషన్లో రోనీని కొట్టి వీరా హైదరాబాద్లో దాచాడు. అందుకే నటాషా మళ్ళీ చిట్టికి ఫోన్ చేసింది. అది జరిగింది. ఇకపోతే వీరా దుబాయ్ ప్రయాణం ఆగితే అది చిట్టి వలన అని తెలిస్తే వాడిని రక్షించడం మన వల్ల కాదు. విలియమ్స్తో ఫోన్ మాట్లాడిన తర్వాత వీరా తీవ్రమైన ఆలోచనలో పడ్డాడు. అవును, జాను ఒప్పుకుంది అంటే నా కోసం మాత్రమే. రేపు ఎటునుంచైనా ఏదైనా ప్రమాదం వస్తే తన నిర్ణయం మార్చుకుంటే వెనక్కి వెళ్దామని ప్రెషర్ తెస్తే ఏంటి పరిస్థితి? చిన్నప్పటి నుంచి నేను అనుకున్నట్లు ఏమీ జరగలేదు జాను విషయంలో తప్ప. ఆ త్రినాథ్ గాడు నా వల్ల కోట్లు సంపాదించాడు. విలియమ్స్ వలన ఎవరికీ రాని అవకాశం నాకు వచ్చింది. 50 కోట్లు, ఆ తర్వాత కొన్ని వందల కోట్లు. ఎస్, ఈ అవకాశాన్ని మిస్ అవ్వకూడదు. అవును అనుకుంటూ లేచి బాల్కనీలోకి వచ్చాడు. కింద మామిడి చెట్టు కింద చైర్ వేసుకుని సింహ సుమ కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు. బుచ్, ఇది ఇల్లేనా అసలు? ఈ జానుకి ఎంత చెప్పినా మారదు అనుకుంటూ డోర్ తీసి బయటకు వచ్చాడు. హాల్లో అందరూ కబుర్లు చెప్పుకుంటూ కనిపించారు. ఉష్ అని తల రుద్దుకుంటూ జాను అని పిలిచాడు. జాను లేచి ఏంటి వీరా అని అడిగింది. వీరా, నేను పిలిచింది జానుని అన్నాడు సీరియస్గా. జాను నాకు జాను అని వినిపించిందిలే అనగానే విశిష్ట కంగారుగా వచ్చి ఏం కావాలి అని అడిగింది. వీరా, నీ పనుల వలన తల పగిలిపోతుంది. ఒక కప్పు టీ పడే నా మొహాన అనేసి వెళ్ళిపోయాడు. సుచిత్ర ఓ ఎబ్బో అంతగానా? ఏం చేస్తావే? తను వలన కాదా నీకు రావాలి నొప్పి అన్నది కోపంగా. విశిష్ట అత్త అంటూ తల తిప్పి కిచెన్లోకి వెళ్ళింది. గౌతమి కూడా తన వెనకే వెళ్ళింది. బయట సిద్ధు గో క్రికెట్ ఆడుతున్నారు. తాతయ్య పోర్టికోలో దిగులుగా కూర్చుని వాళ్ళనే గమనిస్తుంటే సురేంద్ర వచ్చి పక్కనే కూర్చుని విక్రమ్కి ఫోన్ చేశాడు. విమ్ము అంకుల్ లిఫ్ట్ చేసి చెప్పరా అనగానే మేమంతా విషి బంగారం దగ్గరకు వచ్చాం రా, నువ్వు కూడా వచ్చేయ్ అన్నాడు. అక్కడికి ఎందుకు వెళ్ళారు అని అడిగాడు ఆశ్చర్యంగా విక్రమ్. మేము ఇంకో 1 వీక్లో వెళ్ళిపోతాం కదరా, విశిష్టని కలిసినట్లు ఉంటుంది, తను సాధించిన విజయానికి కంగ్రాట్స్ చెప్పినట్లు ఉంటుందని వచ్చామనగానే విమ్ము అంకుల్ ఓ సరే, కానీ నాకైతే కుదరదు, అర్జెంట్ మీటింగ్ ఉంది అంటూ కాల్ కట్ చేశాడు. సురేంద్ర తాతయ్యతో ఏంటి మామయ్య గారు మార్నింగ్ ఏమై స్కై అడ్వర్టైజ్మెంట్ బెలూన్ లాగా తెగ హడావిడి చేశారు. ఇప్పుడేమో గాలి తీసేసిన బెలూన్ లాగా చప్పబడ్డారు. ఏంటి సంగతి అని అడిగాడు. ఆయన నా సంగతి అలా ఉంచు, నువ్వేమో సిఐడి లాగా మిమ్మల్ని ఫాలో అయి వచ్చావు, కన్నబిడ్డ మీకేం తెలుసు అంటూ నా మొహాన సెంటిమెంట్ అనే ఆయింట్మెంట్ వేసి పూసి బయటకు వెళ్ళావు. నేను ఇంకా ఆ వీరా నాన్నతో తిరిగి వస్తావనుకుంటే మీ ఆవిడ వెనక ఎగేసుకుంటూ వచ్చావు, ఏంటి నీ సంగతి అని అడిగాడు. సురేంద్ర అదా, అసలే సుచిత్రకి వీరా అంటే పడదు, ఎందుకైనా మంచిదని తనతోనే ఉందామని అనగానే తాతయ్య సూరి, ఇందాక వీరాని చూస్తుంటే ఏదో తెలియని ప్రేమ గట్రా అన్నావు, ఎందుకు అని అడిగాడు. సురేంద్ర నా సంగతి అలా ఉంచండి, మీరు నిజంగా విషి కోసమే వచ్చారా అని అడిగాడు ఆయన వైపే చూస్తూ.
ఆయన ఇద్దరి కోసం. నాకు వీరా అంటే కోపం ఏమీ లేదు సురేంద్ర. అది అర్థమైంది నాకు. ఎందుకో మీరు అత్తయ్య గారు వీరా మీద స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఏంటా అని డౌట్ అనగానే ఆయన ఇదంతా ఎందుకు గానీ స్ట్రైట్గా పాయింట్లోకి రా అనగానే సిద్ధు కొట్టిన బాల్ అక్కడే కూర్చొని మ్యాచ్ చూస్తున్న వైషు తలకి తగిలింది. తను అబ్బా అంటూ అరిచేసరికి అందరూ కంగారుగా తన దగ్గరకు పరిగెత్తారు. పైన టీ తీసుకొని వచ్చిన విశిష్ట చేతిలోని నుంచి కప్పు తీసుకున్నాడు కొరకొరా చూస్తూ. డాన్ కంషేర్. విశిష్ట ఏమైంది? ఎందుకు కోపం? అని అడిగింది పక్కనే కూర్చుంటూ. నీకు తెలియదా? తెలియకేగా అడుగుతున్నా విష్. అసలు ఇది ఇల్లేనా? ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఉంటున్నారు అని అడిగాడు విసుక్కుంటూ. ఇప్పుడు ఎవరేం చేశారు నిన్ను అని అడిగింది కంగారుగా. ఇటురా అంటూ చేయి పట్టుకొని తీసుకెళ్లి సింహాన్ని సుమని చూపించి ఏంటి ఇదంతా అని అడిగాడు. విశిష్ట నవ్వి ప్రేమ అన్నది. వీర అవన్నీ నా వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకోమను, నా ఇంట్లో కాదు. అయ్యో నువ్వు మాత్రం నా వెనుక పడ్డప్పుడు నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చావు. ఒకరోజు ఏకంగా నా రూమ్లోకి వచ్చావు, మరి అది తప్పు కదా అంటూ నవ్వేసరికి అది వేరు ఇది వేరు అంటూ లోపలికి వెళ్ళాడు. వేరు లేదు కావడం లేదు, అన్నీ ఒకటే. వాళ్ళిద్దరూ కలిసి జీవితం పంచుకోబోతున్నారు. ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటున్నారు. అందులో తప్పేముంది అన్నది. ఇలాంటివి బాగానే చెప్తావు. మీ సంతకి ఇంకో గంట మాత్రమే టైం గుర్తుందా అని అడిగాడు. గంట కాదు, కానీ సాయంత్రం వరకు వెళ్ళిపోతారు. ఆ తర్వాత నేను రమ్మన్నా రారులే అంటూ బెడ్ మీదకి వాలింది. ఏమైంది పడుకున్నావు అని అడిగాడు చేయి పట్టుకొని. ఏంటో మార్నింగ్ నుంచి నీరసంగా ఉంది. మా అమ్మ బామ్మ కాస్త రెస్ట్ తీసుకోమన్నారు. అన్నట్లు ఇది ఎలా ఉందో తిని చెప్పు అంటూ రసమలై ఉన్న కప్పు ఇచ్చింది. వీరా నువ్వు చేసావా అని అడిగాడు టేస్ట్ చేస్తూ. ఆ అంటూ నవ్వింది. బానే ఉంది అంటూ స్పూన్తో తనకి అందించేసరికి వద్దు నాకు ఎందుకో స్మెల్ పడటం లేదు అంటూ వాష్రూమ్కి వెళ్ళి వామిటింగ్ చేసుకుంది. వీర కంగారుగా వచ్చి ఏమైంది అని అడిగాడు. విశిష్ట సిగ్గుపడుతూ వీరా చేయి తీసుకుని తన పొట్ట మీద పెట్టింది. అబ్బా క్లియర్గా చెప్పు జాను అన్నాడు సీరియస్గా. విశిష్ట బుల్లి మాపే వస్తున్నాడు సీనియర్ మాపే గారు అంటూ నవ్వింది. ముందు అర్థం కాలేదు, తర్వాత అర్థమై ఏ ఏంటి అని అడిగాడు ఆశ్చర్యంగా కమ్ ఆనందంగా. ఇవాళ నిన్ను ఇంట్లో ఉండమని ఎందుకు చెప్పానో తెలుసా అంటూ వీరాని హగ్ చేసుకుని నువ్వు తండ్రివి కాబోతున్నా అన్నది. వీర తన తల ఎత్తి నిజంగానా అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట చెంప మీద ఒక్కటి పీకి ఇలాంటి విషయాల్లో ఎవరైనా అబద్ధం చెప్తారా అని అడిగింది. అంతే వీరా తనని పైకి లేపి గిరిగిరా తిప్పి కిందికి దించి నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు జాను, నిజం అంటూ బెడ్ మీద కూర్చోబెట్టి చెప్పు నీకేం కావాలి అని అడిగాడు ఆనందంగా. విశిష్ట తన వైపే చూస్తూ నాకేం వద్దు, నువ్వెప్పుడూ ఇలాగే ఆనందంగా ఉండాలి, కాకపోతే నాతో మాత్రమే కాదు అందరితో అన్నది. వీర ఎహే అదంతా కాదు, ఎవరూ లేని నాకు నువ్వు వచ్చి జీవితం అంటే ఏంటో చూపించావు, మనకంటూ ఒక ఫ్యామిలీని క్రియేట్ చేసావు నీకు అంటూ పైకి లేచి అటు ఇటు తిరిగి చెప్పు జాను ఏం కావాలి అని అడిగాడు ఆగి. తన గొంతులోనే కాదు మొహంలో కూడా చాలా ఆనందం కనపడుతుంది. విశిష్ట సరే ఈ ఒక్కరోజు నువ్వు ఇలా ఒక్కడివే కాకుండా అందరితో సరదాగా టైం గడపాలి అన్నది. అంతే షేర్ మొహంలో నవ్వు మాయమైంది. నీకు నిజంగానే పిచ్చి ఉంది జాను, ఇంత గుడ్ న్యూస్ చెప్పి ఏ డైమండ్ నెక్లెస్ అడగాలి గాని ఇదేం కోరిక అన్నాడు సీరియస్గా. నేను అవన్నీ అడగనని నీకు తెలుసు కదా, నాకు నువ్వు పక్కనుంటే చాలు. సరే నీ ఇష్టం, నా కోరిక చెప్పాను అంటూ లేచి వెళ్తుంటే వీర ఇష్ అంటూ సరే పద వస్తా, కానీ ఎవరైనా ఎక్కువ తక్కువ చేస్తే మాత్రం ఊరుకోను, ముఖ్యంగా మీ తాత అన్నాడు కోపంగా. విశిష్ట వెనక్కి తిరిగి I love you so much అంటూ నవ్వి హగ్ చేసుకుంది. వీర తన పెదవులను అందుకుని 2 నిమిషాల తర్వాత వదిలి thank you Janu అన్నాడు. హాయ్ హాయ్ మా ఆయన thanks కూడా నేర్చుకున్నాడే, సరే పద అంటూ చేయి పట్టుకుని తీసుకొచ్చింది. వీళ్ళు వెళ్ళేసరికి హాల్లో ఎవరూ లేరు. ఎక్కడికి వెళ్ళారు అందరూ అన్నది చుట్టూ చూస్తూ. వెళ్ళిపోతే బాగుండు పీడపోతుంది అనేశాడు. అంతే విశిష్ట కొరకొర చూసేసరికి ఏం మాట్లాడకుండా గమ్మున కిందికి వచ్చాడు. బయట చూసేసరికి అందరూ వైషు చుట్టూ చేరి సానుభూతి యాత్ర చేస్తూ కనిపించారు. విశిష్ట అయ్యో అంటూ వెళ్ళబోతుంటే వీర జాను ఒక్క నిమిషం అంటూ చేయి పట్టుకుని ఈ రోజు నుంచి నువ్వు కంగారు పడటం తగ్గించు అన్నాడు సీరియస్గా. విశిష్ట సరే అంటూ కామ్గా వెళ్ళి ఏమైంది అని అడిగింది నార్మల్ వాయిస్తో. గౌతమి సిద్ధు బావ షాట్ కొట్టాడు, చిన్న దెబ్బ తగిలేసరికి నీ చెల్లి ఓ తెగ అరిచేస్తుంది అన్నది. సుచిత్ర బాగానే తగిలింది దెబ్బ అంటూ వీరవైపు చూసి తల తిప్పింది. వీర ఏం పట్టనట్లు వెళ్ళి చైర్లో కూర్చున్నాడు. అంతే సురేంద్ర వెళ్ళి టక్కున తన పక్కన చేరాడు. సిద్ధు సారీ వైషు అంటూ లోపలికి వెళ్ళి ఐస్ తెచ్చి తల మీద రబ్ చేశాడు. వైషు అక్క స్వీట్ తీసుకురా అనగానే అందరూ ఆశ్చర్యంగా చూశారు. విశిష్ట ఎందుకు అని అడిగింది. వైషు నువ్వు నాకు ఇష్టమనేగా రసమలై చేశా, మీ ఆయనకు మాత్రం తీసుకెళ్ళా, ఏం నాకు పెట్టవా అని అడిగింది బుంగమూతి పెట్టుకొని.
విశిష్ట ఓ అదా అని వెళ్ళిపోతుంటే వీర జాను ఆగు అని అక్కడే ఉన్న చిట్టితో రే వెళ్ళి తీసుకురా అన్నాడు. చిట్టి వెళ్తుంటే ఖాళీ అందరికీ తీసుకురా అన్నాడు. స్వీట్ తినేశాక సిద్ధు వీరా బ్రో నువ్వురా ఆడదాం అని పిలిచాడు. వీర సీరియస్ లుక్ ఇచ్చి తల తిప్పాడు. తాతయ్య ఓహో నీకు మనుషుల్ని కొట్టడం తప్ప మరేమీ రావా, బుచ్ బుచ్ ఏం చేస్తాం అన్నాడు. వీర అవును రావు, అయితే ఏంటి ఇప్పుడు అని అడిగాడు కోపంగా. ఆయన అంత కోపం దేనికి వీరేష్ అనగానే విశిష్ట తాతయ్య ఆయన పేరు వీర అంటూ కొరకొరా చూసింది. పేరులో ఏముంది కానీ సిద్ధుగాడు అంత పెద్ద కంపెనీకి ఎండి అయ్యుండి కూడా చూడు చిన్నపిల్లోడిలా ఆడుకోవడానికి పిలిస్తే రావటానికి మీ ఆయన ఏంటి ప్రాబ్లం అని అడిగాడు. సురేంద్ర కన్ను ఆర్పకుండా వీరానే చూస్తున్నాడు. సుచిత్ర వదిలేనా ఆయన గారికి రాదేమో. సూరి అలా గుడ్లు అప్పగించి చూడకపోతే ఆడొచ్చుగా, కాలేజీలో ఛాంపియన్గా నువ్వు అన్నది. సురేంద్ర సరే అంటూ లేవగానే తాతయ్య కూడా లేచి నేను ఆడుతా అంటూ లేచాడు. వైషు నేను కూడా, సుచిత్ర నేను కూడా అనగానే సిద్ధు మమ్మీ వైషు మీ ఇద్దరు వద్దు మీకు రాదు అంటూ సింహతో నువ్వురా అన్నాడు. సుచిత్ర రేయ్ నాకు రాదని నువ్వెలా డిసైడ్ చేస్తావురా అంటూ బ్యాట్ తీసుకుని వెళ్ళింది. విశిష్ట నవ్వుతూ వచ్చి వీరా పక్కనే కూర్చుంది. వీర ఏమైనా తాగుతావా జాను అని అడిగాడు. ఏమీ వద్దు అన్నది. వీరా చిట్టి అంటూ పిలిచాడు. చిట్టి ఫాస్ట్గా వచ్చి అన్న అనగానే మేడంకి జ్యూస్ తీసుకురా అన్నాడు. చిట్టి అబ్బో అనుకుంటూ లోపలికి వెళ్ళి జ్యూస్తో వచ్చాడు. వీరా గ్లాస్ తీసుకొని విశిష్టకిచ్చి చిట్టితో వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకురా అన్నాడు. చిట్టి ఇంట్లో లేదన్నా బయటికి వెళ్ళి అన్నాడు వీరా. చిట్టి ఇక్కడ దొరకవు అన్నా, దొరికే చోటు తీసుకురా బే అంటూ పర్స్ తీసి 2000 రూపాయలు నోటు ఇచ్చాడు. జాను గౌతమి అంతా గమనిస్తున్నారు. తనకి వెనీలా ఫ్లేవర్ అయితే మాత్రమే ఇష్టం, అదే తీసుకురా అన్నాడు. చిట్టి అన్న ఎవరినైనా నాతో పంపించు, చాలా దూరం కారులో వెళ్తా అనగానే వీరా ఎవరైనా కారులో వెళ్ళేటట్లు అయితే నీకు ఎందుకు చెప్తాను, నువ్వే వెళ్ళి తీసుకురా అన్నాడు. చిట్టి గమ్మున వెళ్ళిపోయాడు. విశిష్ట జ్యూస్ తాగగానే ఇక్కడ ఎండగా ఉంది పద మన రూమ్లో పడుకుందాం అనగానే జాను అబ్బో ఏమో అనుకున్నా రామ్కి అన్నీ తాత బుద్ధులే, భార్యని అపురూపంగా చూసుకుంటున్నాడే అనుకుంటూ మురిసిపోయింది. గౌతమి అత్త నాకు ఏదో డౌట్ కొడుతుంది విశిష్టను చూస్తుంటే, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా అన్నది. ఏం డౌట్ అని అడిగింది. ఆమె విసిరాలనే చూస్తూ తను ప్రెగ్నెంట్ ఏమో అని అన్నదో లేదో జాను నిజంగానా అంటూ పైకి లేచింది. వీర ఫోన్ రింగ్ అవ్వడం చూసి హలో ఆ ఓకే ఓకే సరే నేను వస్తున్నా అంటూ కాల్ కట్ చేశాడు. విశిష్టతో జాను విలియమ్స్ ఎందుకో అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశాడు. నేను వెంటనే వచ్చేస్తా, నువ్వు జాగ్రత్త సరేనా అంటూ లోపలికి వెళ్ళాడు. విశిష్ట తన వెనకే వెళ్ళి తొందరగా వచ్చేయ్ ప్లీజ్ అన్నది చేయి పట్టుకొని. వీర తప్పకుండా అంటూ తన నుదుటిన కిస్ చేసి కారు కీస్ తీసుకుని ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. విశిష్ట అక్కడే సోఫాలో కూర్చోగానే జాను గౌతమి వచ్చి ఎంక్వైరీ చేసి విషయం బయటకు లాగారు. అంతే విషయం విని జాను బయటకు పరిగెత్తింది. గౌతమి విమ్ము అంకుల్కి కాల్ చేసి విషయం చెప్పి వెంటనే రమ్మన్నది. జాను సిద్ధు నువ్వు బాబాయివి కాబోతున్నావు, రుచి నీకు మనుమరాలు వస్తుందే అంటూ అరిచింది.